నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం MLA పార్థసారథి కార్యకర్తలపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్న కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ బహుజన్ సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు జగ్గంపేటలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ పదహారు జూన్ రెండు వేల ఇరవై ఐదు తారీఖున కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం MLA పార్థసారథి అక్కడ నిర్వహించిన ఒక సదస్సులో వేదికపైకి ఆ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ని స్టేజ్ పైకి ఆహ్వానిస్తుండగా పక్కనే ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఆ సర్పంచ్ని స్టేజ్ పైకి పిలుస్తున్నా MLA గారికి ఆయనను స్టేజ్ పైకి పిలవద్దు, ఆయన ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆ సర్పంచ్కి స్టేజ్ పైకి ఎక్కి అర్హత లేదని పిలుస్తున్నటువంటి MLA పార్థసారథికి పక్కనున్నటువంటి కార్యకర్త హితబోధ చేస్తున్నారు.
అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నిలబడుకున్నావురా, రా రా రాడా. ఏమయ్యా క్రిస్టియనా? సరే, ఎందుకని? కదా మనం సర్పంచ్ కూడా సర్పంచ్ కూడా మనం నిధులేస్తా ఉన్నాం నేరుగా నరేంద్ర
జై భీమ్. నా పేరు మురారి రవికుమార్, దళిత ప్రజాశక్తి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. మరి చూశారు ప్రజలందరూ కూడా, ఇటీవలే మరి ఆదోని శాసనసభ్యులు పార్థసారథి గారు చూపించినటువంటి కుల వివక్షత, ఒక ఎస్సీ మాల కులస్తుడు, అతను కూడా ప్రజాప్రతినిధి అయి ఉండొచ్చు. మరి MLA తీరు ఎలాగుందంటే, అక్కడ బీజేపీ మరి మీటింగ్ ఏదో జరుగుతూ ఉంది. ఆ మీటింగ్ పర్పస్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా స్టేజ్ మీదకి ఆహ్వానించే క్రమంలో ఏం జరిగిందంటే, మీరు ఆ వీడియో కూడా ప్రజా ప్ర ప్రపంచంలో ఉన్న ప్రజలంతా కూడా చూసుంటారు.
క్రమంలో
అసలు సనాతన ధర్మం అంటే ఏంటి అంటే కుల వివక్షత, మాలమాదిగలను దూరం పెట్టడమా? అందుకే కదా ఈరోజు పరిస్థితి ఎలాగుంది, దళితులంతా క్రైస్తవులుగా మారటానికి కారణం ఏంటంటే మీ బీజేపీ ప్రభుత్వం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అలాగే మరి ఆ దళితుణ్ణి మరి పైకి స్టేజ్ మీదకి ఎక్కించడానికి కూడా అర్హత లేకుండా చేశారు. చాలా దారుణంగా స్టేజ్ మీద అవమానపరిచారు. పక్క నుంచి ఒక ఆమె, ఆడు ఎస్సీ అండి, ఆడు ఎస్సీ అండి అని స్టేజ్ ఎక్కించొద్దని చెప్పేసి చెప్తే ఆ మాట మీద మరి ప్రజాప్రతినిధి, ప్రజలందరికీ కావాల్సినటువంటి MLA పార్థసారథి ఈ విధంగా మరి బిహేవ్ చేయడం కరెక్ట్ కాదని దళిత ప్రజాశక్తి నుంచి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్ అందరికీ. ఇటీవల సోషల్ మీడియాలో విపరీతంగా స్కోరింగ్ అవుతున్నటువంటి ఆదోని నియోజకవర్గం పార్థసారథి ఎమ్మెల్యే గారు అక్కడ ఒక సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభలో ఆ గ్రామానికి ప్రథమ పౌరుడు అయినటువంటి గ్రామ సర్పంచ్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించగా పక్కన ఉన్నటువంటి కార్యకర్తలు వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో ఈయన ఒక దళిత కులానికి సంబంధించిన వ్యక్తి, ఈయన స్టేజ్ మీదకి ఎక్కించొద్దు అని వాళ్ళు పబ్లిక్గా మరి ఆ మీటింగ్లో చెప్పడం ఎంత దారుణమైనటువంటి చర్య ఒకసారి ఆలోచించండి. బీజేపీ ప్రభుత్వం అక్కడ మరి ఈ దళితులందరూ కూడా ఓటేస్తేనే కదా మీరు ఎమ్మెల్యే అయ్యారు, లేదంటే మీ యొక్క హిందువులు వేస్తేనే మీరు ఎమ్మెల్యే అయ్యారా? ఎమ్మెల్యే గారు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, మీరు ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి కుల వివక్షత ఎందుకు చూపిస్తున్నారు? మీకు అందరూ ఓట్లు వేస్తేనే మీరు ఎమ్మెల్యే అయ్యారు. కానీ ఇక్కడ మీ ప్రభుత్వం ఉంది కాబట్టి, మీ అధికారం ఉంది కాబట్టి మోడీ గారు ఏం చెబితే అదే మీరు ఇక్కడ అవలంబిస్తున్నారు. దళితులు మనుషులు కాదా? దళితులను కోస్తే ఒక రక్తం, మిమ్మల్ని కోస్తే ఒక రక్తం వస్తుందా? ఖబర్దార్ రండి ఎమ్మెల్యే గారు, మిమ్మల్ని కోచి వస్తాను, నన్ను కొయ్యండి.
ఎమ్మెల్యే మీద ఎస్ఎస్టీ కేసు.
మీ ఈ ఎమ్మెల్యే మీద అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల మీద కూడా ఇమీడియట్గా ఎస్సీ ఎస్టీ కేసుని నమోదు చేయాలని ఈ బహుజన సమాజ్ పార్టీ తరపున మేము ఇక్కడ హెచ్చరిస్తూ ఉన్నాం. ఏమైనా సరే ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం కులాలను మతాలను విడదీసి నువ్వు ఈ కులం నువ్వు ఈ కులం అని వేరు చేసే పరిస్థితి ఈరోజు చాలా ఎక్కువగా ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క దేశంలో కూడా ప్రబలుతూ ఉంది. మోడీ గారు మీకు ఏం చెప్తున్నారు? ప్రజలకు మీరు ఏం సందేశాలు ఇస్తున్నారు? ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు ఆమె ఏదో చెబితే ఆ మాటను మీరు ఆలకిస్తారా? ఒక క్రిస్టియన్ అని మీరు క్రిస్టియన్ మీ దగ్గర రానివరా? క్రిస్టియన్లు మీకు ఓటేయలేదా అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. క్రిస్టియన్లు కానీ, దళితులు కానీ, బీసీలు కానీ, ఎస్టీలు కానీ, ముస్లిం మైనారిటీలు అందరూ కూడా ఓటేస్తేనే మీరు ఎమ్మెల్యేగా అక్కడ గెలిచారు. ఈ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఏవైతే మీకు ఆ పక్క నుండి మీ చెవిలో గుసగుసలు ఆడుతూ ఎస్సీ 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 అని పదిసార్లు ఆవిడ ఎవరైతే ఒక ఆమె మీకు కార్యకర్తగా ఉండి మీకు ఏదైతే చెప్తుందో ఆమెపై కూడా ఇమీడియట్గా ఎస్సీ ఎస్టీ కేసును నమోదు చేయాలని ఈ బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఇస్తున్నాం. లేని పక్షంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఏకమై మీపై తగు చర్యలు తీసుకుంటాం. అలాగే రాబోయే రోజుల్లో మీకు తగిన గుణపాఠం కూడా తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. జై భీమ్.
జై భీమ్.